Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇది ముతంజన్ అండి. చాలా మంచి రెసిపీ, sweet recipe అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడైతే నేను బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని అన్నం ఎలా ప్రిపేర్ చేస్తామండి అలాగే సేమ్ వండుకోవాలి అన్నంలాగా. ఇప్పుడు మనం రైస్ ఎలా కుక్ చేస్తామో సేమ్ అలాగే కుక్ చేసుకోండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనము ఈ అన్నం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు మనము అన్నం కోసం ఎలా ప్లేట్ వేసి ఉంచేస్తామో సిమ్ మీద అలాగే ఉంచేయండి. ఆ రెండు నిమిషాల తర్వాత మనము ప్లేట్ తీసేసుకొని ఇప్పుడు దీంట్లో క్వాంటిటీని బట్టి మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువ షుగర్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేకుంటే దానికి సరిపడేంత మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా మంచి రెసిపీ అండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు దీంట్లో నుంచి వాటర్ అనేది, చక్కెరలోని వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, చక్కెర మొత్తము కరిగిపోయి ఇలా వాటర్ మాదిరి వచ్చేస్తుంది కదా. ఇలా కవర్ చేసి సిమ్లో పెట్టండి. మరోవైపు అయితే నేను ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని హీట్ చేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనా మనకి ఇష్టమైన ఏవైనా సరే, కాజు, బాదం, పిస్తా. నేనైతే ఇక్కడ కాజు బాదం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం వేయించుకోండి. నెయ్యి బాగా హీట్ అయిపోయింది, అందుకని ఇలా వస్తుంది. ఇప్పుడైతే మనకు డ్రై ఫ్రూట్స్ అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది ఇంకా బాగా ఇంకిపోవాలండి. షుగర్ బాగా ఇంకిపోతే బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం యాలకల పొడి వేసాను. యాలకుల్ని ఇలా దంచేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడైతే నేను ముందుగా చూపించాను కదా డ్రై ఫ్రూట్స్, ఇవి వేసుకుంటున్నాను.
ఈ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఇలాగా. ఇలాగే ఇంకో పది లేదా పదిహేను నిమిషాల వరకు ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వెయిట్ చేసుకోవాలండి. ఇదైతే స్వీట్నెస్ బాగా వస్తుంది, మొత్తము షుగర్ అయితే గట్టిగా పడుతుంది. అయితే ఇప్పుడైతే చూడండి, ఇలా ఇంకొక కలర్ వేసుకొని నేను ఇంకా రెండు నిమిషాల వరకు కవర్ చేసేసుకొని ఉంచేసుకుంటున్నాను. ఇంకా కొంచెం తడిగా ఉంది కదా, ఇప్పుడు మనము ఇంకా రెండు నిమిషాల వరకు పెడితే సరిపోతుంది. ఇలా టూ కలర్స్ వేయడం వలన మంచి లుక్ వస్తుందని వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.